అంతటి స్నేహితుణ్ణి కలిగి ఉండి, ఇంతటి కుబేరుణ్ణి కలిగి ఉండి, ఆయన మామూలుగానే ఉన్నాడు కానీ వాళ్ళ డబ్బు కానీ వాళ్ళ వైభవాన్ని కానీ ఆయన వాడుకోలేదండి. అంతేకాదు, వెండి కొండ మీద కాపురం ఉంటాడు ఆయన, అంత వైభవం ఆయన. బంగారు కొండ అయిన మేరు పర్వతం ఆయనకి ధనుస్సు, దాన్ని ఏమడగలేదు. సముద్రమే అమ్ములపది, అంతటి ఉండి సముద్రం నుంచి ఈయనేమి తీసుకోవాలా? లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి ఇచ్చి పెళ్లి చేశాడు అన్నగారుగా ఉండి అక్కడ గడ్డం కింద బెల్లం మొక్క పెట్టి. అంతా త్యాగమే. శివుడు త్యాగయోగి, విష్ణువు భోగయోగి. సమస్త భోగాలు ఉండి కూడా విష్ణువు ఆత్మనిష్టలో ఉంటాడు. సమస్తము త్యాగం చేసి కూడా శివుడు ఆత్మనిష్టలో ఉంటాడు. మనం భోగంలో ఉన్నా, త్యాగంలో ఉన్నా యోగంలో ఉండడం చాలా ముఖ్యం. అది నేర్చుకుంటే చాలు. మన చుట్టూ సంపదలు ఉండని లేకపోని, సుఖాలు ఉండని దుఃఖాలు ఉండని, చుట్టాలు ఉండని లేకపోని, ఎప్పుడూ మనస్సులో ఉండాల్సింది నమశివాయ నమశివాయ అంటే ఎప్పుడూ మనం యోగులమై ఉన్నట్టే. విష్ణువుతో సమానమే, శివుడితో సమానమే.